Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, సనాతన ధర్మంలో వారంలో ప్రతిరోజుకి ఏదో ఒక ప్రత్యేకత ఉంది. ఒక్కరోజు ఒక్కో పని చేయాలని, కొన్ని పనులు చేయకూడదని మనకు సనాతన ధర్మం చెబుతుంది. అలాగే గ్రంథాల ప్రకారం శనివారాన్ని శనిదేవునికి అంకితం చేశారు. అందుకే ఈ శనివారం రోజున ఉపవాసం ఉండడం వల్ల, శనిదేవుడిని ఆరాధించడం వల్ల మంచి జరుగుతుందని హిందువులు నమ్ముతారు. అయినా శనివారం రోజున మనం తెలిసి తెలియక కొన్ని పనులు చేయడం వల్ల ఆ శనిదేవుడి ఆగ్రహానికి గురి అవ్వాల్సి ఉంటుందని పండితులు అంటున్నారు. మరి శనివారం రోజున శనీశ్వరుడిని పూజించి పుణ్యం కట్టుకోకపోయినా పర్లేదు, కానీ కొన్ని పొరపాట్లు చేసి నష్టాలు కొని తెచ్చుకోకూడదు అని పండితులు చెబుతున్నారు. శనివారం రోజున అస్సలు కొనుగోలు చేయకూడని వస్తువులు కూడా కొన్ని ఉన్నాయి. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం పూజా ఆచారాలలో భాగంగా శనిదేవుడికి ఆవాల నూనెను సమర్పిస్తారు. అయితే శనివారం రోజున మాత్రం ఆవాల నూనెను కొనుగోలు చేయడం మానేయాలి. ఇది ఇంట్లో చాలా ఆరోగ్య సంబంధిత రుగ్మతలకు దారితీస్తుంది. అలాగే శనివారం రోజున పొరపాటును కూడా ఉప్పు కొనుగోలు చేయకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున ఉప్పు కొంటే ప్రతికూల ప్రభావం చూపుతుంది. అంతేకాదు శనిదేవుడు ఆగ్రహిస్తాడు. శనివారం రోజున కొనుగోలు చేస్తే అప్పులు కూడా పెరుగుతాయని నమ్ముతారు. ఇది ఆర్థిక నష్టాలకు కూడా దారితీస్తుంది. అలాగే శనివారం రోజున కత్తెర కొనడం కూడా చెడు శకునంగా పరిగణిస్తారు. ప్రజల నమ్మకాల ప్రకారం ఇది కుటుంబ సభ్యులు, స్నేహితులతో తగాదాలకు దారితీస్తుంది. ఇనుము సహాయంతో చేసిన వస్తువులను కొనుగోలు చేయడం వలన అశుభం అని అంటారు. ఇది శనిదేవుడి ఆగ్రహాన్ని ఆహ్వానించవచ్చు. మీరు ఇనుముతో చేసిన వస్తువులను కొనుగోలు చేసినట్లయితే శనివారం ఇంటికి తీసుకురావద్దు. ఒకవేళ పొరపాటున ఏదైనా ఇనుము వస్తువును కొనుగోలు చేసినట్లయితే ఆ రోజు కాకుండా మరుసటి రోజు ఇంటికి తీసుకువెళ్ళడం ఉత్తమం. ఇక ఈ రోజున నలుపు రంగు బట్టలు, బూట్లు, చెప్పులు, బొగ్గు వంటివి కొనడం కూడా అశుభంగా పరిగణిస్తారు. అంతేకాకుండా చీపురు కొనడం కూడా శుభకార్యంగా భావించరు. విశ్వాసాల ప్రకారం శనివారం ఈ వస్తువులను కొనుగోలు చేయడం జాతకంలో శని దోషాన్ని కలిగిస్తుందట. శని దోషం కూడా ఏర్పడుతుంది. శని దోషం ఏర్పడితే ఏ రంగంలో ఉన్నవారికి అయినా సమస్యలు తప్పవు. కాబట్టి శనివారం రోజున ఇప్పుడు చెప్పిన వస్తువులు కొనకుండా ఉండడమే మంచిది. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.